ఏపీలో ఎన్నికల సర్వేలు హీటు పెంచుతున్నాయి. ఇండియా టుడే గతంలో వైసీపీ గెలుస్తుంది అని చెబితే అది సెల్ఫ్ ప్రమోషన్ అన్నారు టీడీపీ నేతలు. కానీ అదే ఇండియా టుడే ఇప్పుడు టీడీపీకి ఎక్కువ సీట్లు వస్తుందని చెప్పగానే జబ్బలు సర్దుకుంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. అయితే అసలు ఇండియా టుడే ఏం చెప్పింది, ఇతర సర్వేలు ఏమంటున్నాయి, ఏ పార్టీకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయో ఓసారి మొత్తం సర్వేల లెక్కలను చూద్దాం. ముందు ఇప్పుడు ఏపీలో burning topic India Today survey. అసలు ఆ సర్వే ఏంటి, దాని విశ్వసనీయత ఏంటో చూద్దాం. అంతేకాదు అసలు విషయం దాచిపెట్టి కొసర విషయాన్ని పబ్లిసిటీ చేసుకుంటుంది టీడీపీ. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మొత్తం 25 సీట్లకు గాను 17 సీట్లను గెలుచుకుంటుంది టీడీపీ, అది కూడా 45% ఓట్లతో. ఇక వైసీపీకి వచ్చేది 8 మాత్రమే, అది కూడా 41% ఓట్లతో. అంటే వైసీపీ 17 సీట్లను కోల్పోనుంది అని C voter India Today survey తేల్చింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జనసేనతో కలిసి 17 ఎంపీ సీట్లు గెలుచుకోబోతున్నారట. గత ఎన్నికల్లో వైసీపీకి 49% ఓట్లు రాగా ఈసారి 41%కి పడిపోతాయట. అయితే ఇందులో ఓ లాజిక్ ఉంది. సీ ఓటర్ సర్వే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మూడ్ ఆఫ్ the nation పేరుతో సర్వే చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. నిజంగానే ఇండియా టుడే ప్రకటించిన సర్వే ప్రకారం టీడీపీకి ఎక్కువ సీట్లు వస్తాయనేది చెప్పారు. కానీ ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు కొంతమంది. అదేంటంటే జాతీయ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఏపీ ఓటర్లు తీర్పు మార్చబోతున్నారని చెప్పారు. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి Jagan seems to be the still popular when it comes to the assembly level అని చెప్పేశారు. చెప్పింది ఎవరో కాదు, India Today journalist Nagarjuna Dwarakanath. National politics ను దృష్టిలో పెట్టుకుంటే టీడీపీ జనసేనతో పాటు బీజేపీని కలుపుకొని ఎన్డీఏతో కలిపినా కూడా ఇన్నే సీట్లు వస్తాయి. జనసేన ఫ్యాక్టర్ బాగా కలిసి వచ్చింది. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడం కూడా సెంటిమెంట్ రగిల్చిందని ఇండియా టుడే చెప్పింది. అదే అసెంబ్లీకి వచ్చేసరికి ప్రజలు సంక్షేమానికి జై కొట్టారు కాబట్టి వైఎస్ జగన్ డామినెంట్ ఫోర్స్ అని చెప్పింది ఇండియా టుడే. ఇక షర్మిల ఇంపాక్ట్ ఏమాత్రం లేదు, కేవలం జగన్ తిట్టడానికి మాత్రమే ఉపయోగపడుతోంది. షర్మిల కాంగ్రెస్ లో చేరినా కూడా ఆ పార్టీ ఒక్క సీటు కూడా గెలవదు. ఒకవేళ తాను బరిలో ఉన్నా గెలవదని తెలిసింది సర్వే. కానీ ఒకానొక స్థితిలో షర్మిలకు వ్యతిరేకంగా వైఎస్ జగన్ కుటుంబ సభ్యులు కాకుండా వేరెవరు వైసీపీ నుంచి నిలబడ్డా కూడా ఖచ్చితంగా షర్మిలకు కలిసి వస్తుందని అంచనా వేసింది ఇండియా టుడే. అయితే ఇక ఏపీలో ఏ ఎన్నికైనా కూడా చాలా ముఖ్యమే. కానీ ఇప్పుడు జగన్ మరోసారి సీఎం కావాలనుకుంటున్నారు. మరి జగన్ గెలుస్తారా అంటే ఏ సర్వే ఏం చెప్పిందో చూద్దాం. టైమ్స్ now ఇది చాలా లోతుగా గ్రౌండ్ లెవెల్లో ఏపీలో ఓటర్ నాడి పట్టేందుకు ప్రయత్నించింది. ఖచ్చితంగా మరోసారి జగన్ సీఎం అవుతాడని తేల్చింది. దీంతో వైసీపీ జోష్ మరింత పెరిగింది. ఇక ఇండియా టీవీ సీనెక్స్ కూడా సంక్షేమ పథకాలు వైసీపీని మళ్లీ పీఠమెక్కిస్తాయని, ప్రజలు సానుకూలంగా ఉన్నారని తెలిసింది. దాదాపు 50% ఓట్లు జగన్కు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా ఇండియా టీవీ తేల్చి చెప్పింది. అయితే లోక్సభ సర్వే మాత్రం కాస్త ఆసక్తికరమైన విషయాలను ప్రకటించింది. విజయం వైసీపీదే, అలాగే ఎన్ని సీట్లు వస్తాయనేది కూడా ఖచ్చితంగా చెప్పింది. 90 నుంచి 110 సీట్లతో వైఎస్ జగన్ రెండవసారి గెలుస్తాడనేది వారు చెప్పిన మాట.
ఇక జన్మత్ పోల్స్ కూడా వైసీపీ జగన్ దే గెలుపని ఘంటాపథంగా చెప్పింది. మరోవైపు టైమ్స్ now Navabharat కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పింది. Elexence, First Step Solutions, India Analytica కూడా వైసీపీ గెలుపని చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేకతతో కనీసం 25 సీట్లు కోల్పోయినా కూడా వైసీపీ అధికార పీఠం ఎక్కుతుందని ప్రకటించారు. పార్థదాస్ కూడా chandrababu నాయుడుకు ఈసారి కూడా అధికార పీఠం అందని ద్రాక్ష అవుతుందని తేల్చింది. టైమ్స్ now మరోసారి మ్యాట్రిజేతో చేసిన సర్వేలో ఆసక్తికర ఫలితాలు వెలువడ్డాయి. దాదాపు 45 సీట్ల నుంచి 55 సీట్లలో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ ఉంటుంది. ఈ స్థానాల్లో మెజారిటీ 5,000కు మించదని, అందుకే జగన్కు సీట్లు తగ్గుతాయని తేల్చింది. అయినా కూడా మ్యాజిక్ ఫిగర్ను సులువుగా దాటేస్తాడు. మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు జగన్కు లాయల్గా ఉన్నారు. ఒకవేళ జగన్ ఓడిపోతే తమకు అందే సంక్షేమ సాయం ఆగిపోతుంది. అదే జరిగితే తాము మళ్లీ రోడ్డున పడతాం, ఆరోగ్యశ్రీ నుంచి పిల్లల చదువు వరకు కష్టాలు వస్తాయని భయపడుతున్నారు. ఇంటికే పథకాలు చేరువయ్యేలా సంక్షేమం చేపట్టాడు. బాబు వస్తే కాలేజీల ఫీజులు, హాస్పిటల్ ఫీజులు కట్టలేక రోడ్డున పడతామని భయపడుతున్నారు. అభివృద్ధి పేరుతో chandrababu నాయుడు పేదలనే కష్టాల పాలు చేస్తారని మెజారిటీ మంది అభిప్రాయపడుతున్నారు. అయితే రోడ్ల విషయంలో చాలా మంది నెగిటివిటీని గుప్పించారు. కానీ ఈసారి గెలిస్తే జగన్ వాటిని కూడా అభివృద్ధి చేస్తాడనే నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. ఇక ప్రతి ఇంటికి 5 ఏళ్లలో ఒక్కో కుటుంబానికి కనీసం 4 నుంచి 6 లక్షల పైనే ప్రభుత్వం నుంచి సంక్షేమ రూపంలో సాయం పొందింది. అదే బాబు గెలిస్తే కనీసం పెద్ద రోగం వచ్చినా కూడా కాటికే పోతామని భయపడుతున్నారు. దీంతో వైఎస్ జగన్ గెలుపు ఖాయమని, సంక్షేమమే వైసీపీని పట్టాలెక్కిస్తుందని విశ్లేషణాత్మకంగా ప్రకటించింది టైమ్స్ now matrix survey. దీంతో chandrababu నాయుడు సోషల్ మీడియాలో ఎంత ఊదరగొట్టినా కూడా 13 సర్వేలు వైసీపీ గెలుస్తుందని తేల్చాయి. ఒక్క ఇండియా టుడే మాత్రం పార్లమెంటు ఎన్నికల్లో జాతీయ రాజకీయాల్లో మార్పుల వల్ల బాబుకు ప్లస్ అవుతుంది, అదే అసెంబ్లీకి వచ్చేసరికి జగన్నే మళ్లీ సీఎం కావాలనుకుంటున్నారని అన్ని సర్వేలు ఒకటే మాటగా ఘంటాపథంగా చెబుతున్నాయి. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే గెలిచేది జగనే అని పక్కాగా సర్వేలన్నీ చెప్పాయి. మరి మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.